ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గుంటూరు అంబటి రాంబాబు గారి నివాసానికి వెళ్ళబోతా ఉన్నారు. అంబటి రాంబాబు గారి కుటుంబ సభ్యుని పరామర్శించబోతా ఉన్నారు. అలాగే అంబటి రాంబాబు గారి ఇంటి మీద జరిగిన దాడిని తెలుసుకోబోతా ఉన్నారు, చూడబోతా ఉన్నారు. తర్వాత మీడియాతో మాట్లాడతారు. తర్వాత జోగి రమేష్ గారి ఇంటికి కూడా వెళ్ళి జోగి రమేష్ గారిని వాళ్ళ కుటుంబ సభ్యుని కూడా పరామర్శిస్తారు. జోగి రమేష్ గారి ఇంటి మీద జరిగిన దాడిని కూడా చూస్తారు. తర్వాత కూడా మీడియాతో మాట్లాడతారు. అయితే ఇక్కడే ఒక సందేహం మనకు కలగాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా పర్యటన పెట్టుకున్నప్పుడు ఒక కార్యకర్త సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి చనిపోయాడు. అది జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి సింగయ్య అనేటువంటి ఒక కార్యకర్త చనిపోయారు. చనిపోయినప్పుడు ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని జగన్మోహన్ రెడ్డి గారు తన ఇంటికి పిలిపించుకున్నారు. మరి అంబటి రాంబాబు గారి ఇంటికి, నిజానికి అంబటి రాంబాబు గారికి ఏమీ కాలేదు. ఆయన లకారం భాషలో చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు. తిట్టినందుకు టీడీపీ కార్యకర్తల కోపం వచ్చి వాళ్ళ ఇంటి మీద దాడి చేశారు. దాడి తప్పే, దానికి కారణమైన అంబటి రాంబాబు గారి బూతు తప్పే. సరే, బూతులు మాట్లాడితే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, కానీ దాడులు చేయడం కరెక్ట్ కాదు. దాడిని ఎవరూ సమర్థించడం లేదు. కాకపోతే రెచ్చగొట్టింది మాత్రం అంబటి రాంబాబు గారు. తిట్టకూడని భాష, మాట్లాడకూడని భాష ఆయన మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారిని లకారం భాషతో తిట్టారు. దానికి ఆయన మీద కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు. ప్రజెంట్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో అంబటి రాంబాబు గారు ఉన్నారు. అలాగే జోగి రమేష్ గారు కూడా నారా లోకేష్ గారిని వ్యక్తిత్వ హననంతో తిట్టారు. రాజకీయాల్లో మంత్రుల స్థాయిలో పనిచేసిన వాళ్ళు కావాలని ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా, కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా అలా తిట్టడం అనేది ఖచ్చితంగా తప్పు. తప్పు అని నేను చెప్పడం కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుంటే మీకే అర్థమవుద్ది. ఒక్కసారి మీకు జగన్మోహన్ రెడ్డి గారి భాషలోనే వినిపిస్తా అర్థమయ్యేలాగా.
చివరికి ముఖ్యమంత్రిని కూడా ఎలాంటి దారుణమైన బూతులు కాన్స్టిట్యూషనల్ హెడ్ ఒక ముఖ్యమంత్రి అంటే, అలాంటిది ముఖ్యమంత్రిని వాళ్ళ తల్లిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్న మాటలు, ఆ బూతులు కూడా తిట్టడం కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇలా తిట్టడం కరెక్టేనా? ఇలా తిట్టినందుకు ముఖ్యమంత్రి గారిని అభిమానించే వాళ్ళు ఎవరైనా కూడా తిరగబడాలి, వాళ్ళు రెచ్చిపోవాలి, రాష్ట్రంలో భావోద్వేగాలు పెరగాలి, దానివల్ల గొడవలు సృష్టించాలి అని చెప్పి ఆరాటపడడం ఇదంతా కూడా సమంజసమేనా అని ఒక్కసారి ఆలోచన చేయాలి అందరూ కూడా.
నిజానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఇలాంటి భాష కాదులే కానీ కొద్దిగా ఆర్షిగా మాట్లాడినందుకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఇవి. నిజానికి అంబటి రాంబాబు గారు మాట్లాడినప్పుడు చెప్పినవి కాదు, కానీ ఈ మాట అయితే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలిగా. ఆయన్ని కొద్దిగా ఆర్షిగా మాట్లాడినందుకే ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలా మాట్లాడతారా, ముఖ్యమంత్రి గారి అభిమానులు రెచ్చిపోరా అని టీడీపీ ఆఫీస్ మీద ఆ రోజు జరిగిన దాడిని, పట్టాభి గారి ఇంటి మీద ఆ రోజు జరిగిన దాడిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించారు. మా కార్యకర్తలు బీపీలు వచ్చి నన్ను తిడితే అందుకే టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశారు, లేదు పట్టాభి గారి ఇంటి మీద దాడి చేశారు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి ఆ మాట ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలిగా. అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారు మాట వినిపించాను. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని, కాన్స్టిట్యూషన్ హెడ్ని పట్టుకొని ఇలా మాట్లాడతారా? నిజానికి ఆ రోజు పట్టాభి గారు ఇలా మాట్లాడలే, అంతకన్నా దారుణమైన లాంగ్వేజ్ని, మాటల్ని, బూతుల్ని అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడారు. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తూ ఇలా పరామర్శించదలుచుకున్నారా? ఇలా ఆ బూతుల్ని సమర్థిస్తూ మరి కరెక్టే, చంద్రబాబు నాయుడు గారు తిట్టారు, వాళ్ళకి బీపీలు వచ్చినాయి టీడీపీ కార్యకర్తలకి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే కదా, మరి వాళ్ళ నాయకుని తిడితే వాళ్ళకి బీపీ రావా? మిమ్మల్ని తిడితే మీ కార్యకర్తలు బీపీలు వచ్చినట్టు, చంద్రబాబు నాయుడు గారిని తిడితే చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తలు కూడా బీపీలు వస్తాయి కదా. ఆ బీపీలో వచ్చినాయి అంటే పార్టీకి ఒక రాజ్యాంగం ఉండదు కదా, పార్టీకి ఒక నిబంధన ఉండదు కదా. సో ఏదేమైనా ఎవరు అధికారంలో ఉన్నా ఇలాంటి మాటలు ఖండించాలి, దానివల్ల జరిగేటువంటి దాడుల్ని ఖండించాలి. ముందు ఆ దాడులకి కారణమైనటువంటి, ఇప్పుడు దాడులు చేసేది చిన్న స్థాయి కార్యకర్తలు, వాళ్ళకి ఆవేశం ఉంటుంది. కానీ మాటలు మాట్లాడేది ఒక స్థాయి ఉన్న నాయకులు, మాజీ మంత్రులు, వాళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి, వాళ్ళకి కంట్రోలింగ్ పవర్ ఉండాలి. వాళ్ళ స్థాయి ఉన్నోళ్ళు అని వాళ్ళకి అనిపిస్తే ఆ స్థాయికి తగ్గట్టు బిహేవ్ చేయాలి.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శ కార్యక్రమం పెట్టుకుంటున్నారు. ఎందుకు పరామర్శ? బూతులు తిట్టినందుక. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారి ఇంట్లోకి ప్రవేశించే ముందు అంబటి రాంబాబు గారు చేసిన కామెంట్స్ని తప్పు బట్టి ఆయన ఇంట్లోకి వెళ్ళాలి. జోగి రమేష్ గారి ఇంట్లోకి వెళ్ళే ముందు జోగి రమేష్ గారు మాట్లాడిన మాటని ఖండించి ఆయన ఇంట్లోకి వెళ్ళాలి. ఇది ఎవరైనా చేయాల్సిన డిమాండ్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడిన మాటలు విన్నారు కదా. సరే, ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా పరామర్శ కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. కానీ ఇక్కడ ఇంకా అడగాల్సిన ఇంకో క్వశ్చన్ ఏంటంటే, సింగయ్య గారి కుటుంబాన్నేమో జగన్మోహన్ రెడ్డి గారు తన ఇంటికి పిలిపించుకుంటారా? కేవలం దాడి జరిగినందుకు అంబటి రాంబాబు గారి ఇంటికి, జోగి రమేష్ గారి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా? ఏ దళితులంటే చిన్నచూప, దళితులంటే కోపమా? దళితుల ఇంటికి పోవటానికి ఏమన్నా ఇబ్బందా జగన్మోహన్ రెడ్డి గారికి? దళితుల ఇంటికి పోవటానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న నొప్పేంటి? ఒక దళిత కారు డ్రైవర్ని చంపేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోరు, చంపేసిన వ్యక్తిని ఇంటికి పిలిచి భోజనం పెడతారు. ఒక దళిత వ్యక్తిని నడి రోడ్డు మీద చంపేస్తారు మాస్క్ అడిగిన పాపానికి. ఒక డాక్టరు, దళిత వ్యక్తి డాక్టర్ సుధాకర్. అది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన దాష్టికాలు. ఇప్పటికీ దళితుల మీద ఏంటి ఆ వివక్ష? సింగయ్య గారి ఇంటికి పోలేని జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారి ఇంటికి, జోగి రమేష్ గారి ఇంటికి మాత్రమే ఎందుకు వెళ్తున్నారు? స్ట్రైట్ క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారికి. అంబటి రాంబాబు గారి ఇంటికి వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అటు నుంచి అటు కనీసం ఇవాళైనా సింగయ్య గారి ఇంటికి వెళ్తారా లేదా? చూసుకునే ప్రయత్నం చేద్దాం. మీ కామెంట్ కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. మనం మౌనంగా ఉండాల్సిన సమయం ఇది కాదు అని నేను అనుకుంటున్నాను. Thank you.